విరామం అనంతరం భవిష్యవాణి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇప్పుడు సమస్య పరిహారం అనే శీర్షికన దైనందిన జీవితంలో సమస్యలు ఎదురవుతున్నప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడటానికి ఎటువంటి సులభమైన పరిహార మార్గాలు పాటించాలో పరిశీలిద్దాం. ఏ వ్యక్తికైనా సరే జాతక చక్రంలో ఉన్న లగ్నాన్ని అనుసరించి సమస్యలు ఎదురైనప్పుడు కొన్ని ప్రత్యేకమైన పరిహార మార్గాలు పాటించినట్లయితే దాని ద్వారా అన్ని సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే మిథున లగ్నానికి అధిపతి బుధుడు కాబట్టి దైనందిన జీవితంలో ఏ సమస్యలు వచ్చినా సరే కొన్ని ప్రత్యేకమైన పరిహార మార్గాలు పాటించినట్లయితే బుధుడి అనుగ్రహం ద్వారా ఆ సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళకి ధన మార్గానికి తరచుగా ఆటంకాలు వస్తూ ఉన్నట్లయితే, ఎంత ధనం సంపాదించినా సరే అది నిల్వ ఉండకుండా ఖర్చు అయిపోతూ ఉన్నట్లయితే, పెద్ద మొత్తంలో ధన నష్టం సంభవిస్తూ ఉన్నట్లయితే బుధవారం రోజు ఒక కంచు పాత్రను తీసుకోండి. అలా వీలు కాని పక్షంలో ఒక స్టీలు పాత్రను తీసుకోండి. దానిలో ఒకటింబావు కేజీ పెసలను ఉంచి ఆ పాత్రను మీ గృహంలో ఉత్తర దిక్కులో ఉంచండి. ఒక కంచు పాత్రలో కానీ స్టీలు పాత్రలో కానీ ఒకటింబావు కేజీ పెసలు తీసుకొని ఆ పాత్రను బుధవారం మీ గృహంలో ఉత్తర దిక్కులో ఉంచినట్లయితే ధనం ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉండటం, అధిక మొత్తంలో ధన నష్టం సంభవించటం, ఇటువంటి సమస్యల నుండి బయటపడటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైనా సరే మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళు తీవ్రమైన రుణబాధలతో సతమతమైపోతూ ఉన్నట్లయితే అప్పుల విషవలయం నుండి తొందరగా బయటపడటానికి బుధవారం రోజు రుణ విమోచక గణపతి చిత్రపటాన్ని తీసుకొని ఆ రుణ విమోచక గణపతి చిత్రపటానికి ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ ఓం గణపతయే నమః అని జపించుకొని ఆ అక్షతలు శిరస్సున ధరించాలి. ఇలా చేస్తే మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళు రుణబాధల నుండి బయటపడటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే కుటుంబపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే, కుటుంబంలో సభ్యుల మధ్య అకారణ విరోధం, కుటుంబ సభ్యులు ఒక మాట మీద నిలబడకుండా తరచుగా కొట్టుకోవటం, ఇటువంటి సమస్యలతో సతమతమైపోతున్నా, లేదా కోర్టు పరమైన వ్యవహారాల్లో మీకు విజయం సాధించలేక ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నా, ఇటువంటి పరిస్థితుల్లో మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళు బుధవారం రోజు వేణుగోపాల స్వామి చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచండి.
ఆ చిత్రపటం దగ్గర తెల్లటి పుష్పాలను ఉంచండి. వేణుగోపాల స్వామి వారికి పటిక బెల్లం నివేదించి ఆ పటిక బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించండి. బుధవారం వేణుగోపాల స్వామి వారిని తెల్లటి పుష్పాలతో పూజించినట్లయితే కుటుంబ సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలను తొలగింపజేసుకోవటానికి, కోర్టు వ్యవహారాల విజయాలను సిద్ధింపజేసుకోవటానికి మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళకి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా దాంపత్య జీవితంలో అల్లకల్లోలాలు ఎక్కువగా ఉన్నటువంటి తరుణంలో దాంపత్య జీవితంలో విభేదాభిప్రాయాల నుంచి బయటపడటానికి, తరచుగా అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నప్పుడు ఆ అనారోగ్య సమస్యల నుంచి తొందరగా బయటపడటానికి మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ప్రతి బుధవారము తులసి చెట్టు మొదట్లో కుంకుమ పువ్వు యాలకుల పొడి కలిపినటువంటి పాలు పోసి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. తులసి చెట్టును పూజించి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి దీపం పెట్టినట్లయితే మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళు దాంపత్య జీవితంలో విభేదాభిప్రాయాల నుంచి బయటపడటానికి, అనారోగ్య సమస్యలను నివారింపజేసుకోవటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు ఆలస్యం అవటం, అనుకున్న ఉద్యోగం రాకపోవటం, ఇటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉన్నట్లయితే బుధవారం రోజు పెసలు తీసుకోండి. ఆ పెసలు ఎక్కడైనా పక్షులకు ఆహారంగా వేయటం, లేదా పెసలు తల నుంచి పాదాల వరకు దిగదుడిచి ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయటం ద్వారా ఈ సమస్య నుండి బయటపడటానికి మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళకు అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి ఈనాటి భవిష్యవాణి కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. రేపటి భవిష్యవాణి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.